2015లో తనకు అనుకున్న రీతిలో అవార్డులు రాలేదన్న కసో ఏమో 2016లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో దున్నేశాడు young tiger NTR. Nannaku Prematho cinema, Janatha garage సినిమాలలో అద్భుతమైన నటనను కనబరిచిన young tiger NTR కి ఇప్పుడు అవార్డుల పంట పండుతుంది. రీసెంట్ గా అనౌన్స్ చేసిన అవార్డు వేడుకలన్నింటిలోనూ బెస్ట్ యాక్టర్ గాను, బాక్సాఫీస్ కింగ్ గాను NTR అవార్డులు కైవసం చేసుకుని తన సత్తా చాటాడు. కాగా ఇప్పటి వరకు జరిగిన అవార్డులన్నింటిలోనూ అవార్డు గెలుచుకున్న యంగ్ టైగర్ ఇక మీదట మిగిలిన 2 అవార్డుల వేడుకలో కూడా అవార్డులు దక్కించుకుంటే మొత్తం మీద అవార్డు వేడుకలో క్లీన్ స్వీప్ చేసిన ఘనత యంగ్ టైగర్ కి దక్కుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటి వరకు జీ సినిమా అవార్డ్స్ లోను, ఐఫా అవార్డు వేడుకల్లోనూ, ఫిల్మ్ఫేర్ అవార్డు వేడుకల్లోనూ యంగ్ టైగర్ అవార్డుల పంట పండించుకున్నాడు. ఇక మీదట సైమా అవార్డు వేడుకల్లో మరియు సినిమా అవార్డు వేడుకల్లో, అలాగే కొంచెం లేట్ అయిన నంది అవార్డుల వేడుకలు జరగనున్నాయి. కాగా నంది అవార్డుల వేడుకలు కొద్దిగా ఆలస్యంగా జరిగే అవకాశం ఉన్నా రానున్న సమయంలో సైమా మరియు సినిమా అవార్డుల వేడుకలు జరగనుండటంతో ఆ రెండు ఈవెంట్ల గాను NTR కి అవార్డులు రావడం పక్కా అయితే ఖచ్చితంగా టోటల్ అవార్డు వేడుకల్లో బెస్ట్ యాక్టర్ గా, బాక్సాఫీస్ కింగ్ గా అవార్డులు కైవసం చేసుకున్న ఒకే ఒక్క ఘనత young tiger NTR సొంతమవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఈ ఘనత young tiger NTR సాధిస్తాడో లేదో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.